ఆధార్ అప్డేట్. జూన్ 14లోపు ఆధార్ అప్డేట్ చేయకుంటే కార్డు చెల్లుబాటు కాదా? సోషల్ మీడియాలో వ్యాపిస్తున్న వదంతులను ఎవరూ నమ్మవద్దు. UIDAI. ప్రతి ఒక్కరి జీవితంలో ఆధార్ కార్డు ముఖ్యమైన భాగం అయిపోయింది. ఆధార్ లేనిదే ఏ పని జరగని పరిస్థితి. అయితే ఆధార్ కోసం భారత విశిష్ట ప్రాధికార సంస్థ ఉడై ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంది. ప్రతి ఒక్క పత్రాన్ని ఆధార్తో లింక్ చేస్తుంది. ముఖ్యంగా పాన్ కార్డ్, ఓటర్ ఐడీలను ఆధార్తో లింక్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆధార్ కార్డు తీసుకొని 10 ఏళ్ళు అవుతున్న వారి వివరాలను ఆధార్లో అప్డేట్ చేసుకోవాలని సూచించిన విషయం తెలిసిందే. అయితే ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు జూన్ 14 వరకు గడువు ఉంది. ఆ తర్వాత వివరాలను అప్డేట్ చేసుకుంటే కొంత ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. అయితే దీనిపై పలు పుకార్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. జూన్ 14లోపు వ్యక్తిగత వివరాలను ఆధార్లో అప్డేట్ చేయకుంటే ఆధార్ పనిచేయదంటూ పుకార్లు వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో వ్యాపిస్తున్న వదంతులను ఎవరూ కూడా నమ్మవద్దని, అన్ని అబద్ధాలేనని తేల్చి చెప్పింది. కేవలం ఉచితంగా ఆధార్ వివరాలు అప్డేట్ చేయడానికి మాత్రమే వచ్చే నెల 14 తుది గడువని ఉడాయ్ స్పష్టం చేసింది. జూన్ 14 తర్వాత కూడా ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవచ్చని తెలిపింది. గడువులోపు అప్డేట్ చేస్తే ఉచితమని, ఆ తర్వాత అయితే కొంత ఫీజు చెల్లించుకోవాల్సి ఉంటుందని ఉడాయ్ వెల్లడించింది. ఇంతకుముందు గతేడాది 2023 డిసెంబర్ 14 వరకు ఉచితంగా ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉండగా ఆ తేదీని జూన్ 14 వరకు పొడిగించింది. ఆధార్లో పేరు నమోదు చేసుకున్న 10 సంవత్సరాలకోసారి తమ వివరాలను అప్డేట్ చేసుకోవాలని గతంలోనే ఉడాయ్ సూచించింది. ఇందుకు గుర్తింపు కార్డు, చిరునామా ధృవీకరణ పత్రాలు సమర్పించి సెంట్రల్ ఐడెంటిటీ డేటా డిపాజిటరీలో వివరాలను అప్డేట్ చేసుకోవాలని తెలిపింది. ఇదిలా ఉండగా ఉడాయ్ వెబ్సైట్లో అప్డేట్ చేసుకునేందుకు తాజాగా గుర్తింపు కార్డు, చిరునామా వివరాలు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డు, చిరునామాకు ration card, voter ID, Kisan passbook, passport వంటి వాటితో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. లేదా టీసీ, మార్కుల జాబితా, పాన్ లేదా ఈ పాన్, డ్రైవింగ్ లైసెన్స్ గుర్తింపు ధృవీకరణ పత్రంగా 3 నెలలు మించిన విద్యుత్, నీరు, గ్యాస్, టెలిఫోన్ బిల్లులను చిరునామా ధృవీకరణ పత్రంగా వాడొచ్చునని ఉడాయ్ వెల్లడించింది. ధృవీకరణ పత్రాలను స్కాన్ చేసి మై ఆధార్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందని తెలిపింది.